VISION AMARAVATHI NEWSకు స్వాగతం. పుట్లూరులో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద మనం ఉన్నాము. ఎండ తీవ్రత చాలా ఎక్కువ అయిపోవడంతో ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని అంటున్నారు. ఈ ఎండ తీవ్రత గురించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో మండల వైద్య అధికారి శ్రీవాణి మేడాన్ని అడిగి ఒకసారి తెలుసుకుందాం, ప్రయత్నం చేద్దాం.
ఈ సంవత్సరం వడదెబ్బ తగిలే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వాతావరణ ఉష్ణోగ్రతలు చాలా ఎక్కువగా నమోదవుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా 65 సంవత్సరాల లోపు ఉన్న వయసు ఉన్న వాళ్ళు మరియు తల్లులు, పిల్లలు మరియు ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళ, గుండె జబ్బులు, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఇలా ఉన్న వాళ్ళు ఎక్కువగా ఈ ప్రమాదానికి వడదెబ్బకు గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎండకు ఎక్కువ తిరగకోకుండా వాటర్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల మనం వడదెబ్బకు గురి కాకోకుండా జాగ్రత్త పాటించవచ్చు. ప్రతి ఒక్కరూ చిన్నపిల్లలకు కానీ ఎవరికైనా కానీ డిహైడ్రేషన్ సిమ్టమ్స్, మోషన్స్ కానీ వాంతులు కానీ ఎక్కువైనా ఇమీడియట్గా డాక్టర్ కానీ సంబంధిత మీ విలేజ్లో ఉన్న హెల్త్ వెల్నెస్ క్లినిక్లో ఉన్న ఏఎన్ఎం కానీ ఎంఎల్హెచ్పికి కానీ వెళ్ళి ఓఆర్ఎస్ ద్రావణాన్ని తీసుకోవడం వల్ల చాలా తక్కువగా ఉన్నప్పుడే దీన్ని నివారించవచ్చు. కాబట్టి అందరూ వడదెబ్బ గురి కాకోకుండా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను.